హాయ్ హలో అండి, ఇవాళ మనం veg biryani చేద్దాము నార్మల్ రైస్తో, ఇంట్లో ఆడే రైస్తో. ముందుగా ఒక గ్లాస్ రైస్ కడిగి ఇందులో మనము పుదీనా, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు, పత్తర్కా ఫూల్, జాజికాయ, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కలిపి వేస్తున్నాను ఇందులో. మరియు కొంచెం సాల్ట్ వేస్తాము ఇందులో. సాల్ట్ ఏంటంటే కొంచెం ఎక్కువ వేయాలి, వాటర్ టేస్ట్ చూసుకొని మరీ వేయాలి. కొంచెం పలక మీద ఉండాలన్నము, మనం దమ్కు పెడతాం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ అయితే కొంచెం పలక మీద ఇలా తీసామండి మనము, గంజి అంతా వార్చేసాము. ఈ గాలికి ఇలా పెట్టాను. ముందుగా ప్యాన్ పెట్టి ఇప్పుడు ఇందులో మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అవి వేసుకోండి. ప్రస్తుతం నా దగ్గర అయితే క్యాప్సికమ్, బంగాళదుంప, క్యారెట్, బిన్నీస్, పచ్చిమిర్చి, ఈ ఆనియన్స్ ఏమో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టామండి. ప్యాన్ పెట్టి ఇందులో మళ్ళీ బిర్యానీ ఆకు, ఆనియన్స్, మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు ఇందాక చూపించాను కదా, పొటాటో, బిన్నీస్, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కొంచెం సాజీరా. మసాలాలు ఏమి వేయట్లేదు, ఇందాక అందులో వేసాం కదా రైస్లో, ఆల్రెడీ రైస్ కుక్ అయ్యింది కాబట్టి నేను వేయట్లేదండి. కొంచెం సాల్ట్ వేస్తున్నా, ఆల్రెడీ మనం రైస్లో వేసుకున్నాము, ఓన్లీ ఇది వెజిటేబుల్స్ కోసం మాత్రమే. కొద్దిగా లైట్గా వేస్తాను. వేసి దీనికి కొద్దిసేపు మనం ఫ్రై కానివ్వాలి, దగ్గరికి అవనివ్వాలి, ఉడకనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో మనము తగినంత పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం తగినంత, వీటన్నిటిని మిక్స్ చేసి 2 మినిట్స్ ఉంచి ఇందులో మనం పెరుగు వేయాలి నెక్స్ట్. ఇప్పుడు ఇందులో పెరుగు వేసేసి ఒక కప్పు పెరుగు వేసాను. వేసి ఒక 2 మినిట్స్ ఉడికాక ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేసేయాలి.
కొంచెం గరం మసాలా వేస్తాం ఇందులో. కొంచెం గరం మసాలా వేసేద్దాం. ఇప్పుడు పెరుగు వేసాం కదా, పెరుగులో కొద్దిసేపు ఉడికాక ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేద్దాము. రైస్ సిమ్లో పెట్టి రైస్ వేసేసి దమ్ముకు పెట్టేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పెరుగులో వేసి ఉడికిచ్చాం కదా, సిమ్లో పెట్టి ఇందులో ఇప్పుడు మనం రైస్ వేద్దాము. మొత్తం ఇలా రైస్ వేసేద్దాము. దీనిపైన మనము కొత్తిమీర పుదీనా మంచిగా వేయాలండి, బాగా వేయాలి. అండ్ నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఆల్రెడీ సన్నగా తరిగి ఆయిల్లో ఫ్రై చేసాం గోల్డ్ కలర్ వచ్చే వరకు. సింపుల్గా ఈజీగా, ఎప్పుడు బయటవే మసాలాలు అలా తినకుండా ఇలా సింపుల్గా మసాలాలు లేకుండా మనం మంచిగా నీట్గా చేసుకుంటాం. బయట ఎలా చేస్తామో తెలియదు కదా. ఇది ప్యూర్ నెయ్యి అండి, కాచిన నెయ్యి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో, మనకి ఎన్ని వెజిటేబుల్స్ కావాలో అన్నీ వేసుకోవచ్చు. దమ్కి పెట్టేసేయాలండి ఒక 10 to 15 minutes. Dum అయినాక మళ్ళీ చూపిస్తానండి మీకు. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్కి దింపాక నిమ్మకాయ రసం వేసుకోవాలి, 2 నిమ్మకాయలు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఏ కలర్లు, ఫుడ్ కలర్లు అవి ఏవి వాడట్లేదు, మసాలాలు ఎక్కువ వాడట్లేదండి. ఎందుకంటే మసాలాలు ఎక్కువ మంచివి కావండి. ఎప్పుడో ఒకసారి అంటే ఏమో అనుకోవచ్చు, ఎక్కువ మట్టుకి బయట మసాలాలు అన్నీ కల్తీ ఫుడ్ అన్నీ వస్తున్నాయి కదండి, బిర్యానీలు అవి. కొంచెం గరం మసాలా మాత్రం వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? 15 మినిట్స్ లిడ్ పెట్టి మనం దమ్కు పెడదాము. క్లోజ్ చేయాలి ఇది. మినిట్స్ అయితే అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసాము. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. వేడి వేడిగా వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోయాయండి, లోపల సాఫ్ట్గా అయ్యాయి.
వేడి వేడిగా అయితే ప్లేట్లో సర్వ్ చేసుకున్నామండి. వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోయాయి. బిర్యానీ అయితే రెడీ అయిందండి. ఓకేనా friends, vegetable biryani ready. Simple and ఈజీగా. బిర్యానీ రాని వాళ్ళ కోసం అండి, వచ్చిన వాళ్ళు ఎలాగో చేసుకుంటారు, రాని వాళ్ళు వీడియో చూస్తే అలా కొంచెమన్నా హెల్ప్ అవుతుందని చేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఇంట్లో మేము ఇలాగే తింటాము, అందుకని ఇలా చేస్తున్నాను, పిల్లల కోసం చేశానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.